సో ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కాకపోతే కొంచెం అయితే టైం అయితే పడుతుంది అనమాట. సో దీనికైతే కావాల్సింది నేనైతే 2 బ్రూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, బ్రూ ప్యాకెట్. ఇంక ఇక్కడ వచ్చేసి మెంతి పొడి, హాఫ్ స్పూన్ మెంతి పొడి. ఇది మెంతి పొడి. మనకి యాక్చువల్గా ఫోన్లో కొంచెం కలర్ చూడండి, ఆయిల్ ఎంత థిక్గా తయారైంది. Hello everyone, welcome to Sam creative ideas. ఈ పాటికైతే మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి తమ్నైల్ చూసి మనమైతే ఏ టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నాం. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో విషయానికి వస్తే నా చేతిలో చూసారా ఒక ఆయిల్ ఉంది. ఇదైతే ఒక అద్భుతమైన ఆయిల్ అనే చెప్పాలన్నమాట. ఎందుకంటే ఇదైతే మేము ఇంట్లో తయారు చేసింది, అంటే ఆయిల్ ఇంట్లో తయారు చేసింది కాదు. సో మనకి ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ అయితే తయారు చేసుకున్నాం అనమాట. ఏంటి అంటే ఈ మధ్య కాలంలో చాలా మందికి అయితే ఒక ప్రాబ్లం అయితే వెంటాడుతుంది కదండి హెయిర్ గురించి. ఒకటేమో హెయిర్ గ్రోత్ గురించి ఒకటైతే, ఇంకొకటి మెయిన్ వచ్చేసి వైట్ హెయిర్ అనమాట. మామూలుగా ఒక 10 మెంబర్స్ ఉంటే ఒక 5 మెంబర్స్ మాత్రం ఖచ్చితంగా వైట్ హెయిర్ ప్రాబ్లం అయితే ఉంటుంది కదా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఏజ్తో కూడా సంబంధం లేదనమాట. యంగ్ ఏజ్లో కూడా చాలా మందికి అయితే వైట్ హెయిర్ వస్తుంది. సో ఇంకా అలాంటి వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, మనకు మార్కెట్లో దొరికే ఈ కెమికల్స్తో కూడిన హెయిర్ డైస్ అయితే వేసుకుంటున్నారు కదా. కాకపోతే దాంట్లో కొంతమందికి హెయిర్ డై వేసుకుంటే పడుతుంది అనమాట. అలాంటి వాళ్ళకి ప్రాబ్లం అయితే ఏముండదు. కొంతమందికి అయితే కలర్స్ పడవు, మనం అవుట్ సైడ్ నుంచి కొనుక్కొచ్చుకున్న వేసుకున్న కలర్స్ మన హెయిర్కి అయితే పడవు అనమాట. దానివల్ల చాలా మందికి అయితే ఇచ్చింగ్స్ రావడం, లేకపోతే ఇంకా ఏదైనా ఇరిటేషన్స్ అలాంటివి వస్తూ ఉంటాయి, కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళైతే ఇలాంటి ఆయిల్ని అయితే ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా న్యాచురల్గా అయితే మీ వైట్ హెయిర్ అయితే బ్లాక్గా మారిపోతుంది అనమాట. సో ఇంకా దీంట్లో మనకి ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటంటే పసుపు అనమాట. పసుపు వచ్చేసి మనకి చాలా మంచి యాంటీబయాటిక్ అనేది అందరికి తెలిసిందే. మనకి ఏదైనా దెబ్బలు తగిలినా కూడా వెంటనే పసుపు వేసుకుంటాం. అలాంటి పసుపుని మన జుట్టుకు కూడా రాసుకొని మన జుట్టును అయితే నల్లగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది ఒకటి హెయిర్ని నల్లగా చేయడమే కాకుండా మన హెయిర్ గ్రోత్ కూడా ఖచ్చితంగా పెరుగుతుంది అనమాట. సో హెయిర్ గ్రోత్ కూడా ఉన్నదానికంటే రెట్టింపు అవుతుంది అనమాట. ఖచ్చితంగా ఇలా తయారు చేసుకొని మీ హెయిర్కి అయితే అప్లై చేసుకోండి. అండ్ రిజల్ట్ గురించి అయితే నాకైతే కామెంట్ చేయండి. సో నేను కూడా ట్రై చేస్తూనే ఉన్నాను, మాకైతే చాలా బెటర్ అనే అనిపిస్తుంది. నేను కూడా ఈ మధ్య ఏదో బుక్స్లో అయితే దీని గురించి చదివాను అనమాట. అది చదివిన తర్వాత అయితే దీన్ని బాగా యూజ్ చేస్తాము. అప్పటి నుంచి అయితే మాకైతే మంచి రిజల్టే వస్తుంది. సో మీరు కూడా ట్రై చేసి దాని గురించి అయితే నాకు కంప్లీట్గా కామెంట్ అయితే చేయండి అనమాట. సో ఇంకా ఆయిల్ ఎలా తయారు చేసుకున్నామో చూసేద్దాము. సో ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కాకపోతే కొంచెం అయితే టైం అయితే పడుతుంది అనమాట. సో దీనికైతే కావాల్సింది నేనైతే 2 బ్రూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, బ్రూ ప్యాకెట్స్ కానీ ఏదైనా కాఫీ పొడి మన ఇష్టం, ఒక 2 స్పూన్లకు వచ్చేటట్లు 2 చిన్న చిన్న బ్రూ ప్యాకెట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి 2 స్పూన్ల పసుపు తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మెంతి పొడి, హాఫ్ స్పూన్ మెంతి పొడి అనమాట. ఇదేమో ఆముదం నూనె, ఇది వచ్చేసి మనం రెగ్యులర్గా వాడే కోకోనట్ ఆయిల్ అనమాట. నేను ఇది పారాషూట్తో వాడతాను అనమాట, ఇది కోకోనట్ ఆయిల్. సో వీటితోనే మనం అయితే ఆయిల్ని అయితే తయారు చేస్తాం అనమాట. సో ఫస్ట్ అయితే ఐరన్ కడాయి తీసుకోవాలి. దీనికైతే నార్మల్ మనం అల్యూమినియం కానీ ఇంకా నాన్ స్టిక్ ఉంటుంది కదా, అలాంటివి అయితే అవుతుంది అనమాట. ఇలాంటి ఐరన్ కడాయిస్ ఇంట్లో ఉంటే బెస్ట్, ఎందుకంటే ఇదంతా మాడిపోతుంది కాబట్టి ఐరన్ కడాయి అయితే మంచిదన్నమాట దీనికి. సో ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకున్నాం.
కాకపోతే మనం స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలి కంప్లీట్గా ఇది ఫ్రై అయ్యేంత వరకు. ఇది మొత్తం రంగు మారిపోవాలన్నమాట. సో చూడండి, ఇది కాఫీ పౌడరు. నేనైతే ఎగ్జాక్ట్గా 2 స్పూన్స్ తీసుకుంటున్నా. కొంచెం లావుగా ఉన్న కాఫీ పొడి అయినా ఏం కాదు. ఇది 1 స్పూను. సో ఇది ఒక స్పూన్ అనమాట. ఇది ఒక స్పూను, 2 స్పూన్లు. సేమ్ ఇదే క్వాంటిటీతో పసుపు అనమాట. 2 స్పూన్, ఇది 1 స్పూన్, 2 స్పూన్. నెక్స్ట్ అయితే హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతిపొడి. ఇది మెంతిపొడి. ఈ మూడు అయితే మిక్స్ చేసుకోండి ఇట్లా. సో దీంట్లో అయితే ఇది పోసేసేయండి. ఒక 10 to 15 minutes అయితే ఇట్లా వేయించాలి. కంప్లీట్గా అది నల్లగా అయిపోవాలన్నమాట, మాడిపోయినట్టు కనిపించాలి మనకు. పసుపు కూడా ఎల్లో కలర్లో ఉండే పసుపు కాస్త బ్లాక్ కలర్ అయిపోవాలి. బ్లాక్ కలర్ రావాలండి కంప్లీట్. ఇప్పుడు నా హెయిర్ ఎలా ఉందో ఆ కలర్కి వచ్చేంత వరకు నేను మార్చుకోవాలన్నమాట. మనకి యాక్చువల్గా ఫోన్లో కొంచెం కలరు ఎల్లోయిష్ కనిపిస్తుంది, కానీ నాకైతే రియల్గా అయితే బ్లాక్ అయిపోతూనే ఉంది. మంచి స్మెల్ వస్తుంది పసుపు, కాఫీ పొడి ఇవన్నీ వేగుతుంటే. సో ఇప్పుడు చూసారు కదండి ఎంత బ్లాక్ అయిపోయిందో, పసుపు కాస్త బ్లాక్ కలర్లో వచ్చింది అనమాట. మన కాఫీ పొడి అయినట్లు అయిపోయినాయి మొత్తం మూడు కలిపి. సో ఇప్పుడు మీరు పూర్తిగా మారిపోయిన చంద్రముఖిని అయితే చూసారనమాట. సో ఇప్పుడు మనం దీంట్లో అయితే ఆయిల్ యాడ్ చేసుకుందాం. కొంచెంసేపు స్టవ్ ఆఫ్ చేసుకుందాం, మళ్ళీ ఆన్ చేద్దాము. సో ఆయిల్ మనకి తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను మామూలుగా అయితే ఇందాక మీకు ఈ స్పూన్తోనే చూపించాను కాబట్టి ఈ స్పూన్ క్వాంటిటీ అయితేనే తెలుస్తుంది అనేసి ఇక్కడ చూడండి, ఈ స్పూన్తో అయితే 3 స్పూన్లు కోకోనట్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాం. ఎక్కువ కోకోనట్ ఆయిల్ ఉండాలి. ఒక 3 స్పూన్స్ మనం కోకోనట్ ఆయిల్ వాడితే 1 స్పూన్ వచ్చేసి ఆముదం వాడాలన్నమాట. ఇంకొక స్పూను ఇప్పుడు ఆముదం యాడ్ చేస్తున్నాం. చూడండి ఆముదం అయితే ఎంత థిక్గా ఉందో, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. సో ఇది కంప్లీట్గా 3:1 అనమాట. ఇది 3, ఇది 1. 3 వంతులు ఈ నూనె వాడితే ఒక వంతు ఆముదం వాడాలన్నమాట. మనం తీసుకున్న పౌడర్కి స్టవ్ వెలిగించుకొని నేను దీనికి తగ్గట్టు ఇక్కడ ఇందులో వేసుకుని కలుపుకుంటున్నాను.
సో ఇంకా ఆ పౌడర్ని కలుపుకుంటూ మనమైతే ఆయిల్ని అయితే యాడ్ చేయాలి. మనకి బాగా తిక్కుగా అనిపిస్తే మళ్ళీ కొంచెం అయితే ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. అది కూడా సేమ్ మెజర్మెంట్ ప్రకారం 3:1 లెక్క ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో నాకు కూడా కొంచెం తిక్కుగా అనిపించి కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. మరీ వాటరీగా ఉండొద్దు, మనకి మీడియం థిక్నెస్ అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. ఇంకా చూడండి, ఇంకా ఇందాకైతే ఉండలు ఉండలుగా ఉంది కదా, సో అది కూడా కంప్లీట్గా ఆయిల్లో కరిగిపోతూ ఉందన్నమాట.
ఇది ఎట్లా మారిపోయిందో మొత్తం మనకు కలర్ లాగా కనిపిస్తుంది యాజ్ టీజ్గా.
మనం కలర్ కలుపుకుంటే ఎట్లా ఉంటుందో అట్లా మొత్తం నల్లగా మారింది కదా. ఒక 15 మినిట్స్, ఇంకొక 5 మినిట్స్ ఉంచుకుందాం. బాగా మరగాలన్నమాట అంతే. ఇది కూడా లో ఫ్లేమ్లోనే మరగడమే. ఒకసారి నాకు చూడండి చెమటలు ఎట్లా పడుతున్నాయి, ఎండలు అయితే అదిరిపోతున్నాయి అనమాట. మా దగ్గర ఆల్మోస్ట్ 42 డిగ్రీస్ పైనే ఉంది. ఇంకా కిచెన్లో అయితే అసలు ఉండలేకపోతున్నా, ఫ్యాన్ కూడా వేసుకున్నా అయినా కూడా ఉండలేకపోతున్నా. ఇందాక మనకి కొంచెం గడ్డలు గడ్డలు అనిపించింది, ఇప్పుడు అది కూడా లేదు, మంచిగా అయిపోయింది చూడండి. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 15 మినిట్స్ అయితే చల్లారనిద్దాం. చల్లారిన తర్వాతనే వడగట్టుకోవాలన్నమాట. ఏంటంటే నేను నార్మల్గా కొంచెం క్వాంటిటీ అయితే చేసి చూపించాను అనమాట. నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం మీరు ఎక్కువ అంటే మీ హెయిర్ ఎక్కువగా ఉన్నట్లయితే సో దానికంటే అదే మెజర్మెంట్స్ యూస్ చేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. అండ్ ఆయిల్ కూడా కోకోనట్ ఆయిల్ అయితే మనకి 3 వంతులు కోకోనట్ ఆయిల్ తీసుకుంటే 1 వంతు ఆముదం తీసుకోవాలన్నమాట. అంటే లైక్ నేను ఒక ఎగ్జాంపుల్ లాగా చూపించాను కదా, 3 స్పూన్స్ కోకోనట్ ఆయిల్ అయితే 1 స్పూన్ ఆముదం తీసుకోవాలన్నమాట. ఆ విధంగా మనం క్వాంటిటీకి తగ్గట్టు ఎక్కువ తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే ట్రై చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి మీకు రిజల్ట్ ఏమొచ్చింది అనేసి. డెఫినెట్గా అయితే ఇదైతే వర్క్ అవుతుందండి, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకైతే నేను ఆల్రెడీ యూస్ చేశాను. నాకు అంటే నేను యూస్ చేసుకోలేదు, ఎందుకంటే నాకు వైట్ హెయిర్ అయితే ఏం లేదు ఇంతవరకు అయితే. సో మా ఇంట్లో వాళ్ళకి కొంచెం వైట్ హెయిర్ ఉంటే వాళ్ళకి కొంచెం కలర్స్ పడవు కాబట్టి ఈ విధంగా అయితే ట్రై చేశాను అనమాట. అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇంకా చూస్తే కలర్ అయితే బ్లాక్గా అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే వడగట్టుకుందాం.
సో ఇంకా వడగట్టుకునేటప్పుడు ఒక క్లాత్లో అయినా మనం వడగట్టుకోవచ్చు, లేదంటే ఇలా జల్లెల్లో అయినా వడగట్టుకోవచ్చు అనమాట. ఇంకా సేమ్ మనం ఇలా జల్లెల్లో అయితే ఈ థిక్ పేస్ట్ని అయితే వేసేసి బాగా పిండాలన్నమాట. ఇంకా క్లాత్ అయితే చాలా బెస్ట్ అండి. క్లాత్ని అయితే గట్టిగా పిండేస్తే దాంట్లో అయితే వచ్చేస్తుంది. నేను చూడండి ఇక జల్లెల్లోనే గట్టిగా తిప్పుతా ఉన్నాను. మీరు ఇష్టం, మీకు ఏ విధంగా అయితే ఆ విధంగా ట్రై చేయొచ్చు. మనకైతే ఇక్కడ ఆయిల్ అనేది థిక్గా బ్లాక్గా వస్తుంది. కొంచెం నాకు కెమెరాలో ఎల్లో ఇష్ కనిపిస్తుంది కానీ ఇంత ఎల్లో కలర్లో లేదనమాట, బ్లాక్ కలర్లోనే ఉంది ఆయిల్ అంతా. సో ఈ విధంగా అయితే మనకైతే ఆయిల్ అయితే రెడీ అయిపోతుంది.
సో చూడండి ఆయిల్ ఎంత తిక్కుగా తయారైందో, నల్లగా ఉంది ఆయిల్, నా చేతికి కూడా నల్లగా కనిపిస్తుంది. సో ఇంకా ఆయిల్ని అయితే ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న ఆయిల్ని రోజు మన హెయిర్కి ఎక్కడైతే వైట్ హెయిర్ ఉందో సో కంప్లీట్గా హెయిర్కి అయితే మంచిగా మసాజ్ చేసుకుంటూ అప్లై చేసేసుకోండి. అండ్ 3-4 డేస్కి ఒకసారి హెడ్ బాత్ చేసుకోండి. డైలీ అప్లై చేసుకున్నా నో ప్రాబ్లం అనమాట. ఎందుకంటే దీంట్లో మనం కెమికల్కి సంబంధించింది ఏం యూజ్ చేయలేదు కదా, మనం అన్ని న్యాచురల్ ఆయిల్సే, న్యాచురల్ పసుపు అండ్ కాఫీ పొడే కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. సో మీకు ఏమైనా ఇంకా ఇలాంటివి వీటిల్లో కూడా ఏమైనా ఎలర్జీస్ ఉంటాయి అంటే కొంచెంమందికి పసుపు కానీ కాఫీ పౌడర్ కానీ పడదు కదా, అలాంటి వాళ్ళకి ఏమైనా ఎలర్జీస్ అలా ఉంటే ఒకసారి ఫస్ట్ ట్రై చేయండి. కొంచెం ట్రై చేసిన తర్వాత మీకు అది పడట్లేదు అంటే నేను ఆపేయండి, పడుతుందంటే మంచిగా రాసుకోండి. డెఫినెట్గా అయితే మనకైతే మంచి రిజల్ట్ వస్తుంది దీన్ని కనుక మనం రోజు అప్లై చేసుకున్నట్లయితే. సో దీని గురించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అంటే హెయిర్ గ్రోత్ గురించి కానీ లేదంటే చుండ్రు గురించి కానీ ఎటువంటి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. దానికి తగ్గట్టు నాకు ఏమైనా విషయం తెలిస్తే మాత్రం దానికి తగ్గట్టు అయితే నేను లాంగ్ వీడియో అయితే చేసి అయితే పోస్ట్ చేస్తాను అనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. So thank you for watching. Bye bye.